అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం 9వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. దేవికా రాణి ఉదయం నుంచి నాకు ఊపిరి ఆడటం లేదు నిశిత, ఫ్యాన్ గాలి తగిలితే ఒళ్ళంతా వేడెక్కిపోతోంది, ఇదిగో ఈ అట్టముక్క పట్టుకుని కాస్త విసురు అంటూ పడుకుంది. వెంటనే వెళ్ళి ఆమె చెప్పినట్టు చేస్తోంది నిశిత. అక్క చూస్తుందేమోనని లోపల ఆమెకు పీకుతోంది. అటు వెళుతూ చూడనే చూసింది సంవేద. ఆగ్రహంతో కళ్ళెర్రజేసి చూస్తూ గది బయటే నిలబడి, నా చెల్లికి కాలు లేదన్న జాలి కన్నా అమ్మా నాన్న లేరన్న చులకనే ఎక్కువ ఉంది మీకు, అందుకే దాన్ని ఇలా వేధిస్తున్నారు, ఇది ఎంత పాపమో మీకిప్పుడు తెలియదు అంది. గాఢ నిద్రలో ఉన్న దేవికారాణి టప్పున కళ్ళు విప్పింది. ఆమె నోరు విప్పే లోపలే ఆ గదిలోంచి బయటకొచ్చింది నిశిత. అక్క, గొడవ ఎందుకు? ఇప్పుడు నేనేం కష్టపడుతున్నాను? ఆవిడ దగ్గర కూర్చోవటమేగా. నువ్వు ఆవేశం తగ్గించుకోకపోతే ఆమె నన్ను ఇక్కడ ఉండనివ్వదు. బయటికెళ్ళి ఎన్ని బాధలు పడాలో నీకు అర్థం కాదు. మొన్న ఆముక్ తక్క నన్ను చూడకపోతే నేనేమైపోయేదాన్నో అంది నిశిత. ఆవిడ ఆరోగ్యంగా ఉండి కూడా నీ చేత సేవలు చేయించుకుంటోంది. మనకు అమ్మా నాన్న లేరని ఇండైరెక్ట్గా ఆమె చూపిస్తోంది. ఎందుకిలా మనం భయపడాలి అంది సంవేద బాధగా. ఇలా క్వశ్చన్ వేసుకోవటం కన్నా అడ్జస్ట్ కావటం మంచిది అంది నిశిత మెల్లగా. ఎందుకు అడ్జస్ట్ కావాలి? ఆవిడ పనులేమి నువ్వు చేయకు, ఏం చేస్తుందో చూద్దాం అంది. నా మీద నీకున్న ప్రేమతో నువ్వు ఇలా అంటున్నావు కానీ తర్వాత దాని పర్యవసానాన్ని ఫేస్ చేయాలంటే నువ్వు చేయలేవు. నా మాట విని నువ్వు లోపలికి వెళ్ళక్క అంది నిశిత బ్రతిమాలుతూ. ఆవిడ గదిలో కూర్చుని ఏ పని చేయకుండా టైంకి తినటంలో తప్పు లేదు కానీ నీ చేత ఇలా కాళ్ళు పట్టించుకోవటం, బట్టలు ఉతికించుకోవటం, ఫ్యాన్ ఆపేసి అట్టముక్కతో విసరమంటం నాకు నచ్చటం లేదు. చూస్తుంటే బాధగా ఉంది. అమ్మ నిన్నెలా చూసుకునేది అంది ఆవేశాన్ని కాస్త తగ్గించుకుంటూ. ఎప్పుడూ ఒకే రోజులుంటాయా? ఎండాకాలంలో ఎండాలి, వానాకాలంలో తడవాలి. తప్పించుకోవటం సాధ్యమా? నువ్వు ఫీల్ అవ్వటం తగ్గించుకుంటే నేను హాయిగా ఉంటాను, లేకుంటే ఆవిడ మధ్య నీ మధ్య నేను నలిగిపోతాను అంది నిశిత. ఏమిటి మీ ఇద్దరి గుసగుసలు? నా గురించేనా? మీ గురించి ఆలోచించుకోండి. అసలే రేట్లు మండిపోతున్నాయి, బతకటం కష్టంగా ఉంది. మనిషికి మనిషి బరువు అయిపోతున్నారు. మీ చెల్లిని ఎక్కువ రోజులు ఉంచకు అంది దేవికారాణి. ఉలిక్కి పడింది సంవేద. నేను చెప్పలేదా ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటుందో అన్నట్టు అక్క వైపు చూసింది నిశిత. గంట గంటకి ఈవిడ గారి బెదిరింపును తట్టుకోవటం కష్టంగా ఉంది. అటో ఇటో తేల్చుకోవాలి అని సంవేద అనుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. 4 అడుగులు వెనక్కి వేసి ఫోన్ లిఫ్ట్ చేసింది నిశిత. హలో అంది నిశిత. అవతల వ్యక్తి మాట్లాడాక, దేవిని పిలవమంటున్నాడు అత్తయ్య, మీకే ఫోన్ అంది నిశిత. దేవినా? ఎవడేవాడు అంత అమర్యాదగా పిలుస్తున్నాడు? ఉండమని వస్తున్నా అంటూ ఒక్క ఉదుటున లేచి కోపంగా ఫోన్ దగ్గరికి వెళ్ళింది దేవికారాణి.
ఆమె హలో అనగానే, నేను దేవి గంగాధరాన్ని అన్నాడు అవతల వైపు నుంచి. ఆ పేరు వినగానే స్థాణువైంది. నువ్వా అంది ఆశ్చర్యంతో. నేనే దేవి అన్నాడు ఆయన గొంతులోని మార్దవాన్ని ఆస్వాదిస్తూ. జ్ఞాపకాల వర్షంలో తడుస్తున్న దానిలా ముఖం పెట్టి. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడే ఇంత జీవితం అయిపోయిందా అనుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నీ కంఠం వినిపిస్తున్నావు. ఎక్కడున్నావు? ఇన్నాళ్ళు ఏమైపోయావు? నీ జాడ తెలుసుకుందామని ఎంతగానో ప్రయత్నించాను అంది ఉద్వేగంగా. సంవేద, నిశిత ప్రేక్షకుల్లా నిలబడ్డారు. దేవికారాణి కసురుకున్నట్టు మీరెళ్ళి మీ పనులు చూసుకోండి అని వాళ్ళ వైపు ఉరిమి చూడకుండా ఫోన్లో మాట్లాడుతోంది. ఆమె అలా తన ధ్యాసలో తనుండడం చూసి అవతల వ్యక్తి ఆమెకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడని అర్థమైంది వాళ్ళకి. ఆ వ్యక్తి ఎవరన్నది మాత్రం తెలియట్లేదు. దేవికారాణి ఫోన్లోనే కొద్దిసేపు ఏడ్చింది, కొద్దిసేపు బాధపడింది, కొద్దిసేపు నవ్వింది. అలా రకరకాల ఫీలింగ్స్తో ఫోన్ పట్టుకుని అలాగే కొద్దిసేపు నిలబడింది. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అంది చివరగా కళ్ళు తుడుచుకుంటూ. బస్టాండ్లో ఉన్నాను దేవి, ఇప్పుడే బస్ దిగి నీకు కాల్ చేస్తున్నాను అన్నాడు. నువ్వు నాకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నావు. మన ఇంటి అడ్రస్ చెప్తాను, వెంటనే ఆటో ఎక్కి నేరుగా వచ్చేయి అంటూ అడ్రస్ చెప్పింది. ఆమెకెంతో ఆనందంగా ఉంది. ఇదిగో సంవేద, మీ మామయ్య వస్తున్నాడు అంది సంబరంగా దేవికారాణి. ఆ మాటతో శిల్పాలు కదిలినట్టుగా కదిలారు సంవేద, నిశిత. మామయ్య అంటే అంది పూర్తిగా అర్థం కాక సంవేద. నా భర్త, నీ మొగుడికి తండ్రి అంది. అలా అంటున్నప్పుడు ఎప్పుడూ కనిపించనంత సంతోషం కనిపించింది ఆమెలో. అవునా అంటూ ఉక్కిరి బిక్కిరైపోయారు. ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడంటే మిగతా నాయకుల్లో కలిగే కంగారు లాంటిది వాళ్లల్లో కలిగింది. వెంటనే అత్తగారి గదిలోకి వెళ్ళి అవసరం లేని సామాన్లను బయట పాడేసి మామగారి కోసం ఇంకో బెడ్ వేసి రెడీగా ఉంచారు. ఆ టైంలో వాళ్ళిద్దరూ అలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఇల్లంతా వాళ్లే అయి తిరుగుతుంటే చూడముచ్చటేసింది దేవికారాణికి. ఆమెకిప్పుడు ప్రపంచమంతా తనకు అనుకూలంగా మారి అందంగా అనిపిస్తోంది. కొద్ది నిమిషాలు గడిచాక ఇంటి ముందు ఆటో ఆగింది. ఆటోలోంచి గంగాధరం దిగాడు. పెరిగిన గడ్డంతో, అక్కడక్కడ తెల్ల వెంట్రుకలతో, మాసిన బట్టలతో ఉన్నాడాయన. ఎడమ చేయి భుజం వరకు తెగిపోయి కట్టుకట్టి ఉంది. ఇంకా గాయం మానలేదు, పచ్చిగానే ఉంది. నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికొస్తున్న భర్తను చూసి కళ్ళు తిరిగాయి దేవికారాణికి. భర్త తనకు దూరమైనప్పుడు అచ్చు ఇప్పటి శ్యాంవర్ధన్లాగే ఉండేవాడు. శ్యాంవర్ధన్ని చూస్తుంటే రోజూ ఆమెకు తన భర్తే గుర్తొస్తూ ఉంటాడు. ప్రస్తుతం భర్తలో వచ్చిన మార్పు వికృతంగా భరించరాని విధంగా ఉంది. తల తిరిగినట్టయి తమాయించుకోలేక కింద పడబోయి గేటు పట్టుకుని నిలదొక్కుకుంది దేవికారాణి. అత్తయ్య, మీరు కాస్త పక్కకు తొలగండి, మామయ్య గారిని మీ గదిలోకి తీసుకెళ్తాం అంది సంవేద. నిశిత కూడా అక్కపక్కనే ఉంది. దేవికారాణి కంగారు పడుతూ, వద్దు వద్దు, నా గదిలోకొద్దు, నిశిత గదిలోకి తీసుకెళ్ళు అంది, ఆయన్ని అంత దగ్గరగా చూసి తట్టుకునే శక్తి లేని దానిలాగా.
ఇప్పటి వరకు మావయ్య గారి కోసం ఎదురు చూశారుగా అత్తయ్య, మీ గదిలో ఆయనకు బెడ్ కూడా వేశాం అంది సంవేద అర్థంగాక. ఆ మాటలు గంగాధరానికి వినిపిస్తున్నాయి. ఆయన నన్ను అర్థాంతరంగా వదిలి వెళ్ళారు. నా గదిలో ఎందుకు, దూరంగా ఉండని, అలవాటవుతుంది అంటూ ఆయన దగ్గరికి వెళ్ళి పలకరించకుండానే తన గదిలోకి వెళ్ళి తలుపు పెట్టేసుకుంది దేవికారాణి. వదిలేసి వెళ్ళినా భర్త భర్తే కదా, ఏమిటో ఈవిడ గారి మనస్తత్వం గడియ గడియకి మారిపోతూ ఉంటుంది అని మనసులో అనుకుంటూ గంగాధరాన్ని నిశిత గదిలోకి తీసుకెళ్ళింది సంవేద. అది పెద్ద గదేం కాదు. ఒకప్పుడు స్టోర్ రూమ్ నిశిత కోసం దాన్ని గదిగా మార్చారు. నిశిత ముడుచుకుని పడుకుంటే ఇంకొకరు ఫ్రీగా పడుకోవచ్చు. అక్కడ బెడ్ లాంటి సౌకర్యాలు ఏవీ లేవు. ఒక పక్క ప్లాస్టిక్ కవర్లో నిశిత బట్టలున్నాయి. ఆమె కూర్చునే వీల్ చైర్ కూడా ఉంది. గంగాధరానికి ఆ గది చూపించారు. ఆయన ఆ గదిలోకి వెళ్ళి తన బట్టలో ఉన్న ఒక చిన్న కవరును ఒక మూలన పెట్టాడు. సంవేద బాత్రూమ్ చూపించడంతో కట్టు దగ్గర తడవకుండా స్నానం చేసి వచ్చాడు. అన్నం ప్లేట్ ఆయన ముందు పెట్టి, నేను మీ కోడల్ని మావయ్య, నా పేరు సంవేద, ఇది నా చెల్లెలు నిశిత అంది సంవేద. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే తినకముందే కడుపు నిండినట్టయింది గంగాధరానికి. తింటూ నిశిత గురించి ఆప్యాయంగా మాట్లాడాడు. ఆయన అలా తన చెల్లి గురించి అడుగుతూ ఉంటే హాయిగా ఓదార్పుగా ఉంది సంవేదకి. కానీ ఇంతకాలం తర్వాత భర్త ఇంటికొస్తే ఆయన దగ్గర కూర్చుని నాలుగు మాటలు మాట్లాడిన అత్తగారి మనస్తత్వాన్ని ఎలా బేరీ చేసుకోవాలో అర్థం కాలేదు సంవేదకి. ఇక రోజులు గడుస్తున్నాయి. చేస్తున్న పనిలో కొద్దిమందికే ఆనందం దొరుకుతుందంటారు. నిశితకు అలాంటి ఆనందం గంగాధరం ద్వారా దక్కింది. సంవేద బిజీగా ఉన్నప్పుడు గంగాధరం పనులు నిశిత చేస్తుంది. సంవేద అభ్యంతరం చెప్పటం లేదు. ఆయనంటే సంవేదకు మంచి అభిప్రాయం, అభిమానం ఉంది. నిశిత స్టిక్ సాయంతో నడిచినా యాక్టివ్గా ఉంటుంది. ఏ పనైనా అవలీలగా అలసట లేకుండా చేస్తుంది. అయ్యో ఆమెతో పని చేయించుకోవటం ఎలా అన్న భావన కలగదు. పని చేస్తున్నంతసేపు చేస్తుంది. ఆ తర్వాత వీల్ చైర్లో కూర్చుని చదువుకుంటూ గడుపుతుంది. గంగాధరం భుజం గాయం మానింది. నిశిత ఎంతో అంకితభావంతో ఆయన పనులు చేస్తుంటే ఇది ఏనాటి బంధమో అన్న తలంపు ఆయనలో అప్పుడప్పుడు కలుగుతుంది. తండ్రి రాక శ్యాంవర్ధన్కి సంతోషాన్ని ఇచ్చింది. ఆఫీస్ నుంచి రాగానే తండ్రి దగ్గర కొద్దిసేపు కూర్చోవటం అలవాటు చేసుకున్నాడు. అది నిశిత కోసమే అని, ఆ ఉత్సాహం కూడా నిశితకు దగ్గరగా మసలుకోవటం వల్లనే అని త్వరగానే గ్రహించాడు గంగాధరం. ఇక దేవికా రాణి మాత్రం ఆయన ఉండే పరిసరాల్లో నేను సంచరించను అన్నట్టు అటువైపు చూడటమే మానేసింది. ఒక చెయ్యి పూర్తిగా లేకుండా ఇంకో చేత్తో బ్రతుకు దుర్భరంగా సాగిస్తున్న భర్తను ఇలా ఎందుకు జరిగింది అని అడగాలన్న ధ్యాస కూడా లేని దానిలా ఉండడం చూసి ఆయన మనస్సు చివుక్కుమంది. భార్య మౌనాన్ని భరించలేక ఒకరోజు ఆమె గది ముందు నిలబడి దేవి అంటూ పిలిచాడు. ఆమె ఆయన వైపు చూడలేదు. అసలు ఏం జరిగిందంటే అంటూ ఇంటి నుంచి దూరం అయ్యాక ఏం జరిగిందో చెప్పబోయాడు. ఆమె వినకుండా డోరు పెట్టుకుంది.
అప్పటినుంచి ఆమె గది వైపుకు వెళ్ళటం కూడా మానేశాడు. ప్రతి మనిషికి ఒక సొంత ప్రపంచం ఉంటుంది. అందులో ఆటలు, స్కూలు, అల్లర్లు, చదువు, కెరీర్, అభిరుచులు, ఆనందాలు, జ్ఞాపకాలు. సుదీర్ఘమైన జీవితానుభవం ఉన్న గంగాధరం ఆశకి నిరాశకి మధ్య ఎంత వేదాంతం ఉందో దాన్ని జీర్ణించుకుంటూ మరిచిపోలేని మజిలీలను గుర్తు చేసుకుంటూ పడుకున్నాడు. నిద్రలోనే ఆ భయంకరమైన అనుభవం గుర్తొచ్చి గట్టిగా ఆ గది అదిరేలా అరిచాడు గంగాధరం. ఆ అరుపుకి పక్కనే పడుకునున్న నిశిత గుండె అదిరింది. కళ్ళు తెరిచి వెంటనే లేచి కూర్చుంది. మెల్లగా చేయి చాపి స్టిక్ అందుకుని 4 అడుగులు వేసి గంగాధరం బెడ్ దగ్గరికి వెళ్ళి మాయ అంటూ చేతి మీద తట్టింది. నిశిత చేతి స్పర్శ కన్నతల్లిలా అనిపించి ఆ పీడకలలోంచి బయటకొచ్చి అమ్మా నిశిత అన్నాడు ఆమె కళ్ళల్లోకి చిన్నపిల్లాళ్లా చూస్తూ. ఆయన ఇంకా భయపడుతూనే ఉన్నట్టుగా ఆయన అదరాలు కంపిస్తున్నాయి. ఎందుకు మామయ్య భయపడుతున్నావు? ఏదో ఆపదలో ఉన్నట్టు అరుస్తున్నావు, ఏం జరిగింది అంది నిశిత. ఏం లేదు, ఏం లేదు, నువ్వు కంగారు పడకు నిశిత, ఏదో పీడకల అన్నాడు. కానీ ఆయన అలా ఎన్నో రోజులుగా నిద్రలో అరుస్తూనే బతుకుతున్నాడని ఆమెకు తెలియదు. ఆ అరుపు విని తలుపు తీసుకుని తండ్రి దగ్గరికి వచ్చాడు శ్యాంవర్ధన్. పక్కనే ఉన్న నిశిత వైపు చూస్తూ ఏం జరిగింది అన్నాడు. అదే అడుగుతున్నాను బావా, నాకు తెలియదు, ఏదో పీడకల అంటున్నారు మామయ్య అంది. మంచినీళ్లు తీసుకునిరా అన్నాడు. నిశిత వెళ్ళి మంచినీళ్లు తెచ్చింది. ఆమె చేతిలోంచి గ్లాస్ అందుకుని నాన్న మంచినీళ్లు తాగి పడుకో అంటూ గంగాధరాన్ని లేపి గ్లాస్ అందించాడు శ్యాంవర్ధన్. మంచినీళ్లు తాగి పడుకున్నాడు గంగాధరం. పేషెంట్ పొజిషన్ని గమనిస్తూ కూర్చున్న డాక్టర్లా తండ్రి బెడ్కి కాస్త దూరంగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు శ్యాంవర్ధన్. పడుకుంటే బావుండదని తను కూడా గంగాధరాన్ని చూస్తూ అక్కడే కూర్చుంది నిశిత. బావగారు తండ్రి పట్ల అంత బాధ్యతను ప్రదర్శించడం నిశితకు నచ్చింది, గౌరవం కలిగింది. తండ్రి నిద్రపోయాడనుకుని నిశిత వైపు తిరిగాడు శ్యాంవర్ధన్. అందరూ అంటుంటే ఏమో అనుకున్నాడు కానీ నిశితలో చక్కని రూపం ఉంది. ఆమె చూపు, నవ్వు, మాట దగ్గరగా చూస్తుంటే హాయిగా అనిపిస్తున్నాయి. నెమ్మదిగా ఆమెతో మాటలు ప్రారంభించాడు. గంగాధరం నిద్రపోతున్నాడని గమనించి బావగారు మాటలు పెంచడం ఇబ్బందిగా ఉంది నిశితకి. కానీ అతని మాటల్లో ఎక్కడా వల్గారిటీ లేదు. అయినా ఏదో అసహజమైన ఫీలింగ్. ఆ ఫీలింగ్లో కూడా అతని మాటల్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయని దానిలా వింటోంది. ఎందుకంటే ఆశ్రయం దొరికిన చోట అతిథిలా ఒదిగిపోతున్న తను అంతకన్నా ఏం చేయలేక. నువ్వు మీ పేరెంట్స్ని మర్చిపోలేకపోతున్నావని సంవేద చెప్పింది. ఈ మధ్యన మా నాన్నగారు వచ్చాక ఆయన పనిలో పడి మీ పేరెంట్స్ని మర్చిపోతున్నావని కూడా చెప్పింది, అవునా అన్నాడు శ్యాంవర్ధన్ ఆమెనే చూస్తూ. పేరెంట్స్ గుర్తురాగానే నిద్రమత్తు ఎగిరిపోయింది. మర్చిపోవటం అంటే తాత్కాలికంగా డైవర్ట్ అవుతామే కానీ పూర్తిగా పోని బాధ అంటూ ఉందంటే అది తల్లిదండ్రులు కోల్పోవటమే బావా. ఆ బాధ ముందు ఏ బాధ అయినా తక్కువే అంది నిశిత.
ఏదైనా మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి శారీరకమైన బాధలుంటాయి, కొందరికి మానసికమైన బాధలుంటాయి అన్నాడు. నాకు రెండూ ఉన్నాయిగా బావా అంది. ఆమెకే జాలిగా ఉంది. కదిలిస్తే చాలు తన మనసులోని బాధను పంచాలని చూస్తోంది, ఓదార్పును కోరుతోంది. ఆ విషయంలో ఎంతటి వాళ్ళైనా స్థితప్రజ్ఞతను సాధించలేరు. ఆమె భావాన్ని అర్థం చేసుకున్న వాళ్ళలాగా మరిపించే వాళ్ళుంటే అవి పెద్ద బాధలేం కాదు అన్నాడు. ఆమె మాట్లాడలేదు. ఇచ్చిపుచ్చుకోవటం వల్ల కూడా కొంత బాధ తగ్గుతుంది అన్నాడు ఆమె ముఖంలోకి లోతుగా చూస్తూ. పుచ్చుకోవటమే కానీ ఇవ్వటానికి నా దగ్గరే ఉంది అంది. డబ్బు లేదన్న ఫీలింగ్ నిన్ను బాధ పెడుతున్నట్టుంది, మేమున్నాగా నీకెందుకా బాధ అన్నాడు. ఎప్పుడూ మాట్లాడని బావ ఇప్పుడు ఇంత అభిమానంగా మాట్లాడుతుంటే వీళ్ళంతా నా మనుషులు అన్న ధైర్యం కలిగింది. డబ్బుతో సంబంధం లేకుండా ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలో ఎన్ని లాభాలున్నాయో చెప్తాను విను అన్నాడు. నీకు మంచి విషయం చెప్తాను విను అన్నట్టు వింటున్నట్టుగా చూసింది నిశిత. చెట్ల వల్ల శాకాహార జంతువులకు ఆహారం లభిస్తే ఆ జంతువుల వల్ల చెట్లలో పరపరాగ సంపర్కం జరుగుతుంది. అలాగే ముసళ్ళు నోరు తెరుచుకుని కూర్చుంటే కొన్ని రకాల పక్షులు వాటి దంతాల మధ్య ఇరుక్కున్న మాంసం ముక్కల్ని లాక్కుని తింటాయి. దీనివల్ల మొసలికి నోరు శుభ్రం అవుతుంది, అటు పక్షికి ఆహారము దొరుకుతుంది. కొన్ని లతలు పెద్ద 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 చెట్లను అల్లుకుంటూ ఎగబాకుతాయి. దానివల్ల లతలకు ఒక ఆధారం దొరుకుతుంది. లతలకు పూచే పూలకు ఆకర్షించబడి వచ్చే కీటకాల వల్ల చెట్లు పూలతో సమర్థవంతమైన పరపరాగ సంపర్కం అని అతను ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే సంవేద వచ్చింది. ఏమిటి దానికేదో సైన్స్ లెసన్ చెప్తున్నారు ఈ టైంలో, మామయ్య గారు నిద్రపోవద్దా అంది. మా నాన్న నిశితను స్కూలుకి వెళ్ళనిచ్చేవాడు కాదు. మీరు ఆఫీస్ నుంచి వచ్చాక ఫ్రీ టైంలో దానికి కాస్త చదువు నేర్పితే బాగుండని అప్పుడప్పుడు భర్తతో చెప్పడం గుర్తొచ్చి ఇప్పుడు చదువు చెప్తున్నాడు అనుకుంది సంవేద. ఆయన నిద్రపోకుండా అరుపులతో కేకలతో మమ్మల్ని నిద్రలేపి కూర్చోబెట్టారు. నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు లేని మేమిద్దరం ఇలా కూర్చున్నాం, మధ్యలో మళ్ళీ అరుస్తాడేమో అని చూస్తున్నాం అన్నాడు శ్యాంవర్ధన్. నిద్రపోతున్న వాళ్ళ పడుకుని ఉన్న గంగాధరం వైపు చూసి తల కొట్టుకుంటూ ఆయన హాయిగా నిద్రపోతున్నారు, మీరేమో అరుపుల కోసం చూస్తున్నారు. ఆయనకేం కాదులేవే, ఎందుకంత బెంగ, మీరు రండి వెళ్దాం అంది సంవేద. అతనికి వెళ్ళాలని లేదు. భార్య చేయి భుజం మీద పట్టంతో ఇక తప్పదన్నట్టుగా లేచి వెళ్ళాడు శ్యామ్. గంగాధరం లేచి మళ్ళీ అరుస్తాడేమో అని వణుకుతూ పడుకుంది నిశిత. ఇక బ్రష్లు కలర్సు అందుబాటులో పెట్టుకుని ఏకాగ్రత ఏమాత్రం దెబ్బతినకుండా జాగ్రత్తగా తీసుకుని పెయింటింగ్ వేస్తూ అందం ఆనందం అంతం అనంతం శబ్దం నిశ్శబ్దం అన్నీ తన బొమ్మలో చూసుకుంటూ అలై గాలై ఆటై పాటై సాగిపోతున్నాడు ద్రోణ. మొబైల్ రింగ్ అవుతుంటే స్పీడ్గా 2 అడుగులు వేసి మొబైల్ అందుకుని హలో అంది శృతిక. బాగున్నావా శృతి అని అవతల కంఠం అనగానే నాన్ స్టాప్గా మాట్లాడటం మొదలెట్టింది శృతిక. ఆగాగు, ఏం మాట్లాడుతున్నావు శృతి అంటూ ఆశ్చర్యపోయింది ఆమె.
అవును, ఆయన సమక్షం నాకు అలాగే అనిపిస్తుంది. ఏం చేయని చెప్పు, ఎటైనా పారిపోవాలనిపిస్తోంది అంది శృతిక. పారిపోవటం పరిష్కారం కాదు. మొన్న ద్రోణ ఏం చెప్పాడో తెలుసా? ఈ మధ్యన నువ్వు మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావట, ఏం కావాలో చెప్పవట, స్వేచ్ఛగా మాట్లాడవట, ఏది చెప్పినా ఫాలో అవ్వవట, మళ్ళీ మళ్ళీ చెప్తే మౌనంగా చూస్తావట, ఏం మాట్లాడినా వినపడనట్టు చూస్తావట. అదేంటి అంటే నన్ను ఇలాగే వదిలే అన్నట్టుగా ఒంటరిగా కూర్చుంటావట. ఇలా అయితే అతని పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించు అంది కృతిక. ఆయన పరిస్థితికే బ్రహ్మాండ తాండవం. రోజుకెన్ని ఫోన్స్, ఎందరు అభిమానులు, అదేం చిత్రమో అందరూ ఆడవాళ్లే, కొందరైతే నేరుగా ఇంటికే వస్తుంటారు అంది శృతిక. అక్కతో చెప్తే ఎలా ఉంటుందో అని ఇన్ని రోజులు చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తేనే బాగుంటుంది అనుకుంది. ఎంతో బ్రాడ్ థింకింగ్తో స్పీడ్గా ఉండే నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు? ఒంటరిగా ఒక చిన్న సర్కిల్లో కూర్చుని ఆలోచించకుండా కాస్త బయటికి రావే, వచ్చి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకో, లేకుంటే నీ మనసే నిన్ను చంపేస్తుంది మానసికంగా అంది కృతిక. స్పీడా? నేను స్పీడా? దేనిలో? స్కూటీ నడపడంలోనా? ఆ స్పీడ్ వల్ల అవయవాలు మాత్రమే పోతాయి, కానీ ఈయన దగ్గరికి వచ్చే వాళ్ళ స్పీడ్ చూసావంటే మతే పోతుంది. ఒక్కసారి చూస్తే జీవితంలో తిరిగి లేచే స్థితిలో ఉండం. అంత స్పీడు, ఆ అభిమానం, ఆ ఆరాటం, ఆ ఆనందం, ఓహ్ చెప్పలేం అంది శృతిక. చూడు శృతి, వాళ్ళ కళారంగంలో అభిమానుల పాత్రే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కళలో ఎదగటానికి ఇన్స్పిరేషన్ అభిమానుల అభిమానమే. ఆ పొగడ్తలు, ఆ ఎంకరేజ్మెంట్ లేకుంటే వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఇదిగో నాలాగా ఇప్పుడు నేనెంతమందికి తెలిసి చెప్పు, మహా అయితే మా ఆఫీస్లో మన ఫ్యామిలీ మెంబర్లకి అంతేగా. మరి ద్రోణ అంది కృతిక. ఆయన తెలిసిన ఆడవాళ్ళందరికీ తెలుసు అంది వెంటనే శృతిక. ఆడవాళ్ల గురించి ఆలోచిస్తున్నంతసేపు నువ్వు ద్రోణను గుర్తించలేవు, అతనేంటో నీకు అర్థం కాదు అంది కృతిక. అర్థం కాని అమోఘం ఏముందక్కడా అంది వెటకారంగా. నువ్వు అతనితో కలిసి బయటకొస్తేగా నీకు అర్థమయ్యేది. ఎప్పుడు చూసినా ఏదో నేరం చేసిన ఖైదీలాగా నాలుగు గోడల మధ్యనుంటే ఏం తెలుస్తుంది? ఆ మధ్య ఒక కాస్ట్లీ ఏరియాలో ద్రోణ చేత నేచర్ ఆర్ట్ పెయింటింగ్స్ ఎగ్జిబిషన్ పెట్టించారు. లక్కీగా ఎందరెందరో సందర్శకులు వచ్చారు. వచ్చిన వాళ్ళలో అమెరికన్స్, ఆస్ట్రేలియన్స్, జర్మన్స్ కూడా ఉండటం విశేషం. వాళ్ళకి నచ్చిన పెయింటింగ్స్ని లక్షల్లో కొనుగోలు చేసి పట్టుకెళ్లారు. చూస్తున్న నాకే వండర్ అయింది అంది కృతిక. అది బిజినెస్, ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు అలా డబ్బుల్ని పోగేసుకుంటూ ఉంటారు అంది శృతిక. చచ్చ, నీకెలా చెప్తే అర్థమవుతాడే ద్రోణ. అతను నువ్వు అర్థం చేసుకోకపోతే నీకు నువ్వే అర్థం కాకుండా పోతావు. అతని లైఫ్ ప్రస్తుతం నువ్విచ్చే మనశ్శాంతి మీదే ఆధారపడింది. అతన్ని బాధ పెట్టకు అంది.
నేనేం బాధ పెడుతున్నాను? అతనే నన్ను బాధ పెడుతున్నాడు. 4 రోజుల నుంచి ఇంటికి రాలేదు తెలుసా? ఒంటరిగా ఉన్నాను, పడుకోవాలంటే భయంగా ఉంది. నీ దగ్గరకు వద్దామంటే మీ అత్త ఒకటి అంది శృతిక. అవునా అంటూ నోరెళ్లబెట్టింది కృతిక. అది వినగానే షాక్ తిన్నాడు ద్రోణ. క్షణంలో తేరుకుని కుంచె పక్కన పెట్టి ఇది అనుమానం కాదు బలుపు అనుకుంటూ హాల్లోకి వచ్చాడు. అప్పటికే కాల్ కట్ చేసి వంటగదిలోకి వెళ్ళబోతున్న శృతిక చేయి విసురుగా పట్టుకుని, ఇప్పుడు నువ్వెవరితో మాట్లాడావు? 4 రోజుల నుంచి నేను ఇంట్లో లేనా అన్నాడు కోపంగా. ఎందుకంత గట్టిగా పట్టుకుంటారు? నా చేయి విరిగిపోతుంది, వదలండి. మా నాన్న నా కాళ్ళు చేతులు బాగుండాలనే నన్ను మీకు ఇచ్చారు. మీ ప్రవర్తన నన్ను ఎలాగూ మానసిక రోగిని చేసింది. ఈ కాళ్ళు చేతులు కూడా ఉంచరా నాకు అంటూ మోకాళ్ల మీద కూర్చుని చేతుల్లో మొహం దాచుకుని ఏడ్చింది. అప్పటికప్పుడు ఈ ఏడుపేమిటి? రివర్స్లో మాట్లాడే ఈ మాటలేమిటి? తట్టుకోలేక ఆమె చెయ్యి వదిలేశాడు. ఈసారి మీ దగ్గరికి మీడియా వాళ్ళు వస్తారుగా, అప్పుడు మీ భార్యగా నేనెంత రగిలిపోతున్నానో ఎంత కుమిలిపోతున్నానో చెప్తాను అంది ఏడుస్తూనే. అదండి మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you very much.